ఈరోజు ఏమిటో అందరికీ తెలుసు కదా, రిపబ్లిక్ డే. భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవంగా జనవరి ఇరవై ఆరు వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. మన దేశం గొప్ప చరిత్రకు, ప్రజాస్వామ్య సూత్రాల నిబద్ధతకు నిదర్శనం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. జనవరి ఇరవై ఆరు వచ్చిందంటే ప్రతి చోట దేశభక్తి వెల్లివిరుస్తుంది. పంతొమ్మిది వందల యాభైలో భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా అవతరించిన రోజును స్మరించుకోవటాన్ని ఈరోజు నిర్వహించుకుంటాం. భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించి భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచం ముందు నిలిచిన రోజు. భారతదేశం గణతంత్ర దేశంగా అవతరించి డెబ్బై ఐదేళ్లు పూర్తయి ఈ సంవత్సరం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. అందరూ ఈ రిపబ్లిక్ డేని పిల్లలే కాదు, పెద్దోళ్ళు కూడా ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశాన్ని కాపాడదామని ప్రతిజ్ఞ చేద్దాం. భారతీయులుగా గర్వపడదాం. మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను స్మరించుకుంటూ గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుందాం. దేశ పురోభివృద్ధికి కృషి చేద్దాం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కృషి చేసిన నాయకులందరి కోసం కష్టపడదాం. వారిలాగే దేశ పురోగతి కోసం రాత్రింబవళ్ళు పనిచేద్దాం. జై హింద్. గణతంత్ర దినోత్సవం నాడు జాతీయ పతాకాన్ని ఎగురవేసినప్పుడు మన వీర స్వాతంత్ర సమరయోధుల త్యాగాల్ని స్మరించుకుందాం. వారికి నివాళులు అర్పిద్దాం. మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగ విలువలను కాపాడుకుంటూ దేశ ప్రగతిని పాటుపడదాం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశ గొప్ప వారసత్వాన్ని మర్చిపోకుండా మన దేశంలో భాగమైనందుకు గర్విద్దాం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశానికి అంత సులభంగా స్వాతంత్రం రాలేదనే విషయాన్ని మర్చిపోకూడదు మనం ఎప్పుడు. గతంలో లక్షలాది మంది యోధుల త్యాగాల కథ ఇది. దేశభక్తిని పెంపొందించడానికి కృషి చేద్దాం. Happy Republic Day. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మనం అందరం గర్వంగా నిలబడి దేశాన్ని గౌరవిద్దాం. Happy Republic Day. ఈ నేలపై మనం ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటున్నామంటే దానికి కారణం స్వాతంత్ర రాజ్యాంగం. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day. గణతంత్ర దినోత్సవం రోజున రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని, దేశాన్ని, రాజ్యాంగ నిర్మాతలను నివాళులర్పిద్దామని ప్రతిజ్ఞ చేద్దాం. Happy Republic Day. మాతృభూమిపై మన వారసత్వాన్ని పరీక్షిద్దామని, దేశాభివృద్ధికి పురోగతికి తోడ్పడదామని ప్రతిజ్ఞ చేద్దాం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ గణతంత్ర దినోత్సవం నాడు మన రాజ్యాంగంలో పొందుపరిచిన సూత్రాలకు కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేద్దాం. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని కాపాడదాం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరం గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుందాం. ప్లీజ్.